హాయ్ అండి, మేము సంక్రాంతి పండుగ రోజు, భోగి పండుగ రోజు ట్రావెల్ వీడియోస్ గట్రా పెట్టాను చూడండి. జాతరకి వెళ్ళిన మామయ్య గట్ట కూడా వెళ్ళిన ఆ వీడియోస్ కూడా పెట్టాను చూడండి. చూసి కొంచెం నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే ముక్కనుమ రోజు వీడియో అండి. ముక్కనుమ రోజు అయితే 3 రోజులు కొంచెం నీరసంగా ఉండి బయటకు గట్రా వెళ్ళలేదు. మామయ్య గారికి వెళ్ళాము కానీ ఇంకా బయట షికారుకి అయితే వెళ్ళలేదండి. మేము మూవీస్కి వెళ్దాం అనుకున్నాం, మూవీస్ టికెట్లు అసలు మాకు దొరకలేదు. ఆ రోజు అయితే మధ్యాహ్నం అయితే వెళ్ళారు. 6కి అయితే సినిమాకి వెళ్దామని చెప్పేసి మా ఆయన గారు. పక్కనే థియేటర్ ఉంది మా ఇంటి పక్కనే, కాకపోతే దొరకలేదండి సినిమా టికెట్లు అయితే లేవన్నారన్నమాట. అయిపోయినాయి బుకింగ్ అన్నారు. ఇంకా సరే అని చెప్పి వచ్చేసారు. ఇంకా నాకు అనిపించింది ఈవినింగ్ లోపల ఒక అదే ఎలాగైనా టికెట్లు దొరుకుతాయి అనిపించింది నాకు. అలాగే దొరికింది మా టికెట్ అయితే నాకు బాగా అదే దొరికింది. ఎలా దొరికింది లాస్ట్ చెప్తారండి. ఇప్పుడైతే మేము ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళాము. ఫస్ట్ అయితే 7కి వెళ్ళామండి. వెళ్ళి అక్కడైతే సాయిబాబా టెంపుల్ దగ్గరికి వెళ్ళి సాయిబాబా గారు దర్శనం చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి షాపింగ్ అయితే వెళ్ళామండి. అద్వితలకి అయితే కొంచెం అద్వితలకి అయితే ఎక్స్ట్రా ఉందాం కదా అని చెప్పేసి ఇంకో డ్రెస్ తీసుకుందాం. ఇంకా రాజమండ్రిలో అయితే రాజమండ్రి తుని అయితే ఎక్స్ట్రా చేద్దాం కదా అనేసి ఒక డ్రెస్ అయితే కొనేసి బెటర్ కదా, మళ్ళీ అప్పటికప్పుడు అర్జెంటుగా కావాలంటే ఎలాగని చెప్పేసి అన్లిమిటెడ్కి అయితే వెళ్ళామండి. వెళ్ళేసి అక్కడైతే ఒక డ్రెస్ అయితే తీసుకున్నాం. షాపింగ్ అంటే మామూలుగా అక్కడ రేట్లు కూడా ఏమీ ఆఫర్ లేదన్నమాట. ఆఫర్ లేకపోవడం వల్ల ఏముంది, రేట్లు ఎక్కువగా ఉన్నాయి ఇంకెందుకులే అని చెప్పేసి ఇంతకుముందు అయితే పండగలో ఆఫర్ ఉంటుంది, ఆఫర్ అయితే లేదు తీసారంట. ఇంకెందుకులే అని చెప్పి ఒక డ్రెస్ అయితే తీసుకున్నాము. తిరిగి చెవులు కూడా కుట్టించాలండి. 2 జతలు తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా తర్వాత ఇంకా టైం ఉంది కదా, ఇంకా ముహూర్తం కూడా పెట్టలేదని చెప్పేసి ఒక జత తీసుకుని అక్కడి నుంచి అయితే బయలుదేరి వచ్చేసామండి. బయలుదేరి వచ్చేసి అది పక్కన అయితే కొన్ని అన్లిమిటెడ్ మ్యాక్స్ దగ్గర కొన్ని వీడియోస్ రీల్స్ అయితే చేశాను. మా హద్విత మధ్యలో పేజీ పెట్టేసింది అనమాట. రీల్స్ చేస్తున్నప్పుడు ఏడ్చేసింది, ఇంకెందుకని చెప్పేసి మధ్యలో ఆపేసి అది తీసుకుని మేమైతే బయటకు వస్తూ వస్తే ఇక్కడైతే పావు బజ్జీ అమ్ముతారు, చాలా టేస్టీగా అయితే ఉంటుందండి ఇక్కడ. వాళ్ళ దగ్గర కర్రీ కూడా బాగుంటుంది అన్నమాట. అక్కడికి వెళ్ళామాట. వెళ్ళి పావు తినేసి అక్కడి నుంచి బయలుదేరేసి వస్తూ వస్తూ స్వీట్ షాప్కి వెళ్ళి అక్కడ ముందు డెకరేషన్ చేశారు కదండి స్వీట్ షాప్ దగ్గర అయ్యండి, చాలా బాగా డెకరేషన్ చేశారు సంక్రాంతికి అయితే. సో అందరు ఫోటోలు కూడా బాగా దిగుతున్నారు అన్నమాట. అక్కడైతే తీసుకుని ఇంకా బయట అక్కడ స్వీట్ స్టాల్ దగ్గరికి వెళ్ళి స్వీట్ కొనుక్కోకుండా ఉండలేం కాబట్టి అరిసెలుని మా రోజ్ మిల్క్ అవి కొంచెం తీసుకొని బయలుదేరి వచ్చేసామండి. మా హద్వితలకి పాలకోవా కూడా తీసుకున్నమాట. తీసుకొని అక్కడ నుంచి బయలుదేరి వస్తూ వస్తూ మధ్యలో మా ఆయన గారి ఫ్రెండ్ కలిసి అతనితో 2 నిమిషాలు మాట్లాడి ఇంటికి వద్దామని ఇంటికి అయితే బయలుదేరి వచ్చేది. మా ఇంటి పక్కన థియేటర్లు ఉంటాయండి. అక్కడైతే టికెట్లు వాళ్ళ ఫ్రెండ్ అయితే ఉన్నాడు, అతని దగ్గర అయితే టికెట్లు ఉన్నాయంటే ఒక 3 టికెట్లు మాకైతే ఇచ్చారండి అడిగానే. ఇంకా సరే అని చెప్పి దొరికాయి కదా, ఒక 5 నిమిషాలు 9:35 అయిపోయింది అన్నమాట. 5 నిమిషాలు అయిపోయింది కదా అని చెప్పేసి మేమైతే ఇంకా సినిమాలోకి వెళ్ళిపోయాం. 10 నిమిషాలు అయిపోయింది అన్నమాట సినిమా. అప్పటికే సినిమా మాత్రం సూపర్గా ఉందండి. సంక్రాంతికి వెళ్ళొస్తాం మూవీకి అయితే, సంక్రాంతికి వస్తున్న మూవీకి అయితే వెళ్ళాం. సూపర్గా ఉంది, నాకు భలే నచ్చింది అన్నమాట మూవీ కూడా. మళ్ళీ సెకండ్ టైం వెళ్దాం అనుకున్నాను, ఇంకా వెళ్ళలేదు. ఈ వీలు చూసుకుని వెళ్తానండి. తర్వాత అయితే ఇంటి నుంచి అయితే బయలుదేరిపోయామండి. లగేజ్ ఎంత చూసారా, చాలా లగేజ్ అయితే ఉందండి. మా బట్టలు ఒకటేమో కొత్త బట్టలు, మూల పెట్టిన బట్టలు కూడా ఉంటాయి కదా, అది తెలుగు కొన్న డ్రెస్సు, మా అబ్బాయికి కొన్న డ్రెస్సులు బుక్ చేసాం కదా, అవన్నీ అయితే చిన్న బ్యాగ్లో పెట్టేసి అది సైడ్ తగిలిచ్చేసి ఇది కాళ్ళ దగ్గర పెట్టుకొని మా ఆయన గారు సేఫ్టీగా జాయిగా స్లోగా తీసుకొచ్చారన్నమాట. అక్కడ కొంచెంసేపు అయితే కూర్చున్నామండి. బాగా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాం కాబట్టి కొంచెం మరి మనకి కాళ్ళు గట్ట నొప్పులు వస్తాయి కదా. ఇంకా అక్కడైతే కొంచెం కూర్చొని అది తెల్లి బిస్కెట్ గట్ట తింది. ఆ ప్లేస్ కూడా చాలా బాగుందండి, వాతావరణం మామిడి తోట అంతా. అక్కడ నుంచి మళ్ళీ బయలుదేరి వస్తే అన్నవరం అండి. అన్నవరం దగ్గర దేవుడిని కొంచెం దండ పెట్టేసుకొని అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయి వచ్చామండి. ఇంకా మధ్యాహ్నం మేము బయలుదేరింది 11:30 గట్రా, 11:30 బయలుదేరాము. ఇక రాబోతుకి అయితే 1:30 టైం అయిపోయింది, భోజనం టైం అయిపోయింది అని చెప్పేసి మధ్యలో మా ఆయనగారు అయితే దాబా దగ్గర అయితే ఆపారు. ఇక్కడ ఫుడ్ అయితే చాలా బాగుందండి. చూసి నిద్ర లేక ఫేస్ చాలా పాడైపోయిందండి. అక్కడికి వెళ్ళాక నిద్ర అదే దగ్గు గట్ట ఉండడం వల్ల అయితే కొంచెం నిద్ర సరిపోకపోవడం వల్ల నాకు చాలా నీరసంగా ఉండేది అనమాట. ఇక్కడైతే హైవే పక్కనే డాబా ఉంది, దత్తుడి డాబా అని చెప్పేసి ఇంతకుముందు వేరే దగ్గర ఉండేదండి. అక్కడ కూడా తిన్నాం, అక్కడ చాలా టేస్ట్గా ఉంటుంది. అక్కడ నుంచి తీసి ఇక్కడ పెద్ద డాబా అయితే కట్టారు, 2-3 అంతస్తులు ఎంత కట్టారన్నమాట. ఇక్కడైతే వాళ్ళు ఇక్కడ పెట్టారన్నమాట. సూపర్గా ఉంటుంది వీళ్ళ దగ్గర ఫుడ్ అయితే మాత్రం. ఖాళీ ప్లేస్ కూడా పార్కింగ్ అన్నింటికి సూపర్గా ఉందండి మనకి. ఇంకా మా ఆయనగారు అయితే ఇక్కడ ఆపారు. నేను ఈ రోజు అయితే నీస్తున్నాను, నేను నా వెజ్జే తింటాను. అందుకోసం ఇంకా ఎప్పుడైనా ఏ ఊరు వెళ్ళినా నేను ఎంత మంచి హోటల్ అయినా నాన్ వెజ్ తిన్నప్పుడు తినండి. ఆ రోజు అయితే ఇంకా నా కోసం కూడా మా ఆయనగారు అయితే మామూలుగా వెజ్జే తీసుకున్నారు అనమాట. పలావ్ తీసుకున్నారంటే బిర్యానీ గట్రా తీసుకుంటే అందులో ఖచ్చితంగా వెళ్తుందని చెప్పేసి నాకు 2-3 సార్లు తునిలో తగిలింది అలాగే. అందుకోసం మేము కలకండ ఉండాలని చెప్పేసి నేను వెజ్ పలావ్ తీసుకున్నానండి, మష్రూమ్ పలావా. తర్వాత వచ్చేసి బటర్ నాన్ తీసుకుని సూపర్గా టేస్ట్ ఉంది బటర్ నాన్. దాంట్లో కాజు టమాటా కర్రీ తీసుకున్నామని సూపర్గా ఉంది టేస్ట్ అయితే చాలా బాగుంది. హద్దు తెలుగు అయితే వస్తూ వస్తూ మేమైతే ఇడ్లీ తీసుకొచ్చామండి. ఆ ఇడ్లీ అయితే తినిపించిందన్నమాట. ఇంకా ఎలాగ ఎలబదికి 3:30 ఆ టైం అయిపోయిందండి మా ఇంటికి ఎలబదికి. ఇక్కడ ధీమా కూర్చొని అయితే ఫోన్ చేసాము, ఎందుకంటే అక్కడ నుంచి కలిసి అదే బండి మీద నడిచి బండి మీద వచ్చాం కదా, చాలా అదే నడుము గట్ట నొప్పి వస్తుంది, కొంచెం అయితే రిలాక్స్ అయిపోయామండి. దాంతోపాటు ఒక థమ్స్అప్ ఒక పెప్సీ డ్రింక్ అయితే తీసుకున్నమాట. ఇదంతా వాతావరణం ఇలా ఉంటుంది. కారు అన్నీ చాలామంది ఉన్నారండి, కార్లు గట్టి చాలా ఉన్నాయి. చూసారు ఎంతమంది జనాలు, చాలామంది ఉన్నారు. ఫుడ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇక్కడ ఎవరైనా ట్రై చేస్తే లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ఎవరైనా కనుక ఇక్కడ తింటే కనుక కామెంట్ సెక్షన్లో చెప్పండి. దత్తుడు దాబా అంటారండి, ఇది హైవే పక్కన ఉంటుంది అన్నమాట. ఫుడ్ మాత్రం చూసుకోక సూపర్గా ఉంటుంది, కానీ క్వాంటిటీ తక్కువగా ఇస్తారు అంతే అండి. కర్రీస్ అన్నీ బాగున్నాయి వీళ్ళ దగ్గర. బిర్యానీని అయితే ఎప్పుడు చికెన్ అయితే తినలేదు, ఎందుకంటే ఎప్పుడు వచ్చినా మేము లక్షవారం పూట శనివారం పూట వస్తాం, అందుకే నాన్ వెజ్ తీసుకోమండి, వెజ్ మాత్రం తీసుకుంటాం. ఇప్పుడైతే బయలుదేరిపోతుంది. అది అయితే లెదర్ కూర్చుంటాను, పెద్ద పేసి పెట్టేస్తుందన్నమాట. బ్యాగ్ కూర్చొని అని చెప్పేసి ఏడ్చేస్తుంది. దానికి ఈ మధ్యన ఎదరంటే బాగా నచ్చుతుంది అన్నమాట. అలా అన్నీ ఎదరు కూర్చుంటున్నానని ఇది ఇది కూర్చుని పోతాను పెద్ద పేసి పెట్టేసింది. అలా నాన్నగారు ఎదరే కూర్చోబెట్టారన్నమాట. ఇలా సినిమాకి వెళ్ళిన పిక్స్ అయితే ఇంకా వీడియో తీయలేదండి, లాస్ట్ అయితే పిక్స్ కొన్ని తీసుకున్నాం కాబట్టి సినిమాలోనే ఇంటర్వెల్లో ఆ పిక్స్ అయితే యాడ్ చేసాను చూడండి. సినిమా మాత్రం చాలా బాగుంది. మీరు ఈ సంక్రాంతికి వస్తున్న మూవీకి వెళ్ళి లేదా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే కదా ముందుకు వెళ్తాను కదా ఫ్రెండ్స్. నేను చాలా సంవత్సరాల నుంచి వీడియోస్ పెడతాను, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.